Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఎస్, మరి గ్రూప్ 4 అభ్యర్థులు చాలామంది స్పోర్ట్స్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఎలాంటి డాక్యుమెంట్స్ కావాలి సార్, ఒక వీడియో చేయండి అని చెప్పేసి అడగడం అయితే జరిగింది. సో ఈ వీడియో కేవలం ఎలాంటి డాక్యుమెంట్స్ కావాలి అనేటటువంటి ఇన్ఫర్మేషన్ అందించేటందుకు చేసేటటువంటి మరి వీడియోగా మీరైతే గమనించగలరు. సో నేను ఇందులో భాగంగా నేను tspsc కార్యాలయానికి ఈరోజు వెళ్ళడం జరిగింది. అక్కడ వెరిఫికేషన్ మరి ఎలా జరుగుతుంది ఏంది, అక్కడ ఉన్నటువంటి అభ్యర్థులను కనుక్కొని నేను ఈ వీడియో మీకైతే అందించడం అయితే జరుగుతుందన్నమాట. సో వీడియోని ప్రతి ఒక్కరూ దయచేసి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎస్, మనం ఇప్పుడు tspsc కార్యాలయం దగ్గర ఉన్నాము. చూడొచ్చు, బయట గ్రూప్ 4 అభ్యర్థులు స్పోర్ట్స్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం ఉదయం 9 గంటలకే వచ్చి ఇక్కడ మరి లైన్లో మరి వెయిట్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ ఇక్కడ మనం చూడవచ్చు. రేపటి నాడు మీకు 1:3లో కూడా ఒకవేళ మీరు సెలెక్ట్ అయితే కనుక సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఇక్కడికే బహుశా రావాల్సి ఉంటుండొచ్చు. సో ఇక్కడ చూడండి, చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు, ఇంకా లోపలికి పంపించలేదు. సో కాసేపట్లో పంపిస్తారంట. రైట్, అభ్యర్థులందరినీ కూడా లోపలికి మరి పంపించడం అయితే జరిగింది. సో లోపల ఎలా ఉంది సిచ్యువేషన్ ఒక్కసారి చూద్దాము. సో ఇది కేవలం ఇన్ఫర్మేషన్ అందించడానికి చేస్తున్న వీడియో, ప్రతి ఒక్కరు గమనించగలరు. సో ఏమేం డాక్యుమెంట్స్ కావాలి అని అడిగారు కాబట్టి వాళ్ళని అడిగి మీకు ఈ వీడియో చేస్తున్నాను. ఇక్కడ లోపలికి వెళ్ళేటప్పుడు సో ఇక్కడ మీరు చూడొచ్చు. సో అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లు సో తగిన డాక్యుమెంట్స్ ఉన్నాయా లేదా చూసుకొని లోపలికి పంపిస్తున్నారు.
ఇప్పుడు ఓన్లీ స్పోర్ట్స్ సర్టిఫికెట్స్ ఏనా నాన్న చేసేది వీళ్ళు?
అంతే.
స్పోర్ట్స్ సంబంధించిన సర్టిఫికెట్స్ ఉన్నాయా లేదా, రిజర్వేషన్ క్లెయిమ్ అవుతుందా లేదా,
అంతే. ఓ అనెక్జరు, ఒరిజినల్ స్పోర్ట్స్ సర్టిఫికేట్, రెండు జిరాక్స్లు, ఫోటోలు, మూడు ఫోటోలు. ఓ 10th క్లాస్ మేము.
3 ఫోటోలు, 10th class మేము అయితే ఉండాలి. సో ఓకే, బెటరు.
పొద్దున 9 గంటలకి వచ్చి అడిగిన, అడిగితే
ఇక స్పోర్ట్స్తో పాటు అడిగినా ఏమన్నారు?
10th class మేము ఉండాలా?
10th class మేము మూడు ఫోటోలు, ఒక అనెక్జరు, ఒరిజినల్ ఏమన్నా ఒరిజినల్ డాక్యుమెంట్ స్పోర్ట్స్, అంతే.
ఓకే, సో బెటర్ స్పోర్ట్స్తో పాటు మిగిలినవి తెచ్చుకోవడం కూడా బెటర్.
బెటర్.
ఏదన్నా అవసరం ఉంటే మళ్ళీ కావాలంటే మళ్ళీ పోవడం రావడం కంటే అన్నీ తెచ్చుకున్నాం, అన్నీ ఎమ్మటి ఉంటే సరిపోతుంది.
అదే అన్నీ ఎమ్మటి ఉంటే సరిపోతుంది. మళ్ళీ
నేను నిన్ననే పెట్టించేసిన. ఇది ఆధార్ సంబంధించిన డేట్
ఇవి కంపల్సరీగా ఇవి పెట్టించాలన్నా?
ఇది కంపల్సరీ.
ఇది లేని వ్యాలిడేషన్ లేదు కదా.
ఇది అంటే మన గెస్టెడ్ ఆఫీసర్దా?
లేదు, సెక్రటరీ, స్పోర్ట్స్ సెక్రటరీ ఉంటారు కదా, ఏ పర్సనల్ గేమ్ వాళ్ళ వాళ్ళది అది.
మన స్పోర్ట్స్ సెక్రటరీ ఉంటాడు కదా.
Sports secretary.
Yes, మరి విన్నారు కదా, 10th class memo original certificate అయితే పెట్టుకోండి, 3 ఫోటోలు పెట్టుకోండి, అనెక్జర్, తర్వాత మీ యొక్క పర్సనల్ స్పోర్ట్స్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి మరి స్పోర్ట్స్ సెక్రటరీ యొక్క సిగ్నేచర్ కూడా దానిపైన అయితే ఖచ్చితంగా మరి చేసుకొని రావాలని చెప్పేసి అంటున్నారు ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థులు అయితే. సో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే మనకు ఇక్కడ చాలా బాగా కొనసాగుతుంది. అభ్యర్థులందరూ కూడా వాళ్ళకి ఇచ్చిన తేదీల ప్రకారంగా అయితే అటెండ్ అవుతున్నారు. సో రోజుకు 150 మందిని పిలుస్తున్నారు ఈ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసము. సో ఇక్కడ ఉన్నటువంటి అధికారులు సో వాళ్ళకు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ తెచ్చుకున్నారా లేదా చూసి లోపలికైతే పంపిస్తున్నారనమాట. సో ఇక మీరు ముఖ్యంగా ఈ యొక్క అనెక్సర్ ఉన్నటువంటి డాక్యుమెంట్ ఏదైతే కాపీ ఉందో ప్రింట్, అది మీకు పీడిఎఫ్లో ఉంది అండి ఆల్రెడీ. సో ఆ లిస్ట్లో నుంచి మీరు ప్రింట్ తీసుకొని సో దాని తర్వాత మీ యొక్క స్పోర్ట్స్ పర్సనల్ స్పోర్ట్స్ మీకు ఏదైతే ఉందో సో దానికి సంబంధించినటువంటి ఫామ్ 2 అండ్ ఫామ్ 3 పైన సో స్పోర్ట్స్ సెక్రటరీ యొక్క సిగ్నేచర్ కూడా తీసుకొని వెళ్ళవలసి ఉంటుందన్నమాట. సో ముఖ్యంగా చూసుకుంటే కనుక SSC certificate original, sports certificate original, 3 ఫోటోలు, annexure, form 2, form 3, so ఇవి తీసుకొని వెళ్తే సరిపోతుంది. సో ముందు జాగ్రత్తగా సో అన్ని డాక్యుమెంట్స్ కూడా తీసుకొని వెళ్ళండి, ఏమన్నా ఒకవేళ అవసరం ఉంటే మీకు అవసరం అవుతాయి అన్నమాట. ఇంకో ముఖ్యమైనటువంటి విషయం, సో స్పోర్ట్స్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళి వచ్చినటువంటి అభ్యర్థులు group 4 అభ్యర్థులు ఎవరైనా ఉంటే కనుక ఈ వీడియో చూస్తే కనుక మీకు తెలిసినటువంటి అదనపు సమాచారం ఏమైనా ఉంటే కనుక కింద కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఎందుకంటే మిగతా అభ్యర్థులు కూడా తెలుసుకొని వాళ్ళు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి మరి దూర ప్రాంతాల నుంచి అటెండ్ అవుతారు కాబట్టి సో దయచేసి వాళ్ళకి హెల్ప్ చేయగలరని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. Thank you very much.